బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. జనగామ జిల్లా కేంద్రంలో ఐద్వా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ సమావేశం స్థానిక కమిటీ ఆఫీసులో జరిగింది. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి షబానా మరియు అధ్యక్షులు అహల్య ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారని, జనగామ జిల్లాలో బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులు హైవే రోడ్లపై మాత్రమే ఆపుతున్నారని, గ్రామాల నుండి విద్యార్థులు కాలేజీలకి, స్కూల్కి వెళ్లే క్రమంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అదనపు బస్సులను కేటాయించాలని డిమాండ్ చేశారు. 500 గ్యాస్ సిలిండర్ ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు వర్తించదంటున్నారని, గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి 500 రూపాయలకి అందించాలని కోరారు. డ్వాక్రా పొదుపు గ్రూప్ సభ్యుల నుండి గతంలో అభయహస్తం డబ్బులు కట్టించుకున్నారు, వారికి డబ్బులు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు. అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తులను పరిశీలించి అర్హులైన ప్రతి కుటుంబానికి 5 గ్యారంటీలను అమలు చేయాలని, గత 9 సంవత్సరాలుగా రేషన్ కార్డు లేని వారికి వెంటనే అందించాలని అన్నారు.
జిల్లా కమిటీ సమావేశం, ఐద్వా సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశాల్లో మన ఐద్వా నిర్వహించేటువంటి భవిష్యత్ కర్తవ్యాలను తీసుకొని సమావేశం జరుపుకోవటం, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి నూతనంగా వచ్చిన ప్రభుత్వం ఇచ్చేటువంటి జిల్లా కమిటీ సమావేశం, ఐద్వా సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం.
ఈ సమావేశానికి వర్కింగ్ ప్రెసిడెంట్ చీర రజిత, టౌన్ కార్యదర్శి పొన్నాల ఉమా, అధ్యక్షులు కొండ వరలక్ష్మి, బూడిద అంజమ్మ, శ్రీలత, గడ్డం చంద్రకళ, బస్సు విట్ల లక్ష్మి, మహేశ్వర్ పాల్గొన్నారు.
ఈ సమావేశాల్లో మేము ఐద్వా నిర్వహించేటువంటి భవిష్యత్ కర్తవ్యాలను తీసుకొని సమావేశం పోతాం. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి, నూతనంగా వచ్చిన ప్రభుత్వం ఇచ్చేటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందులో అంతకుముందు కట్టినటువంటి అభయ డబ్బులు కట్టి అది విడుదల చేయాలని చెప్పేసి, ఇప్పుడు ఇస్తున్నటువంటి ఏదైతే కళ్యాణ లక్ష్మికి ఇంకా తులం బంగారం అని చెప్పేసి ఇస్తామని చెప్పేసి అంటాను, అది సంతోషం. కానీ అది వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజు ఏదైతే ప్రభుత్వం నిర్వహించిన ఆ 2 తారీఖు నుంచి, 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు ప్రభుత్వం అందరి సమస్యల మీద దరఖాస్తులు పెట్టుకున్నాం. వాటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కమిటీ ఈరోజు సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ భవిష్యత్ కర్తవ్యాల మేరకు జిల్లా కమిటీలో ఈ భవిష్యత్ కర్తవ్యాలను తీసుకొని పనిచేసే విధంగా అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు బస్సు ఫ్రీ అని చెప్పిండ్రు, అది అమల్లోకి వచ్చింది. అయినప్పటికీ ప్రజలకి కొంచెం ఇబ్బంది ఉంది. బస్సులు తక్కువ ఉన్నాయి, ప్రయాణికులు ఎక్కువ ఉన్నారు. బస్సు లేని సౌకర్యం గ్రామాలకు బస్సును పంపించాలి. అట్లాగే ఎక్స్ప్రెస్ బస్సు ఆర్టీసీ హైవే రోడ్లు మాత్రమే తిరుగుతున్న పరిస్థితి. మామూలు గ్రామాలకు వెళ్ళట్లేదు బస్సులు. మామూలు గ్రామాలకు కూడా ఆ బస్సులు వెళ్ళాలి. అసలు బస్సు సౌకర్యం లేని గ్రామాలు చాలా ఉన్నవి. అన్ని గ్రామాలు కూడా ఐద్వా జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తున్నాం, బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. అట్లాగే 500 గ్యాస్ ఏవైతే వాగ్దానం ఉందో, ఈ వాగ్దానాన్ని ఈ జనానికి తీసుకొస్తామని తీసుకురా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ఈ గ్యాస్ సంబంధించి ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క గృహిణికి ఎలాంటి ఆంక్షలు లేకుండా 500 గ్యాస్ అందించే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి 9 సంవత్సరాలుగా అసలు రేషన్ కార్డు వచ్చింది లేదు. ఈసారి చాలా మంది దరఖాస్తు చేస్తున్నారు. ప్రతి ఒక్క రేషన్ కార్డు కూడా తొందరగా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.